Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. స్వరూపానంద స్వామి గురించి అందరికీ తెలిసిందే. సో ఆయన చేసే ప్రెస్ మీట్లు కానీ లేకపోతే ఆయన పేల్చే బాంబులు కానీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సరిగ్గా ఎన్నికల ముందు బయటకు వచ్చారు. ఎన్నికల ముందు బయటకు వచ్చి వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుంది, why not 175 కాదు 150+ పర్టికులర్గా ఎట్టి పరిస్థితుల్లో 150 సీట్లు తగ్గకుండా వస్తాయని చెప్పి చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. కట్ చేస్తే జూన్ 4th ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఆయన చెప్పిన మాటలు ఇంకా ఇలాంటి ఆయననే కాదు, ఇలాంటి ఈ స్వామీజీలు చెప్పే మాటలు ఏవి కూడా అసలు కరెక్ట్ కాలేదు. అనుకోకుండా అందరి ఊహలకు భిన్నంగా కూటమి అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ప్లేట్ మారుస్తున్నారు. మొన్నటికి మొన్న వేణుస్వామి ఎట్టి పరిస్థితుల్లో జగన్ వస్తాడని చెప్పి, సో మళ్ళీ తర్వాత ఇంక నేను రాజకీయాలుగా కానీ లేకపోతే ఇంకా మ్యాచ్లపై కానీ నేను ఎటువంటి ప్రిడిక్షన్ చేయనని చెప్పి బహిరంగంగా చెప్పారు. సో ఇప్పుడు స్వరూపానంద కూడా మీడియా ముందుకు వచ్చారు, చాలా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సో అసలు ఏం చేశారు ఏంటనేది ఈ వీడియో చివరి చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే ఇటీవల స్వామీజీలు రాజకీయాలు జోస్యం చెప్పడం చాలా కామన్ అయిపోయింది. వాళ్ళు నేరుగా రాజకీయాలు చేస్తున్నారు కూడా, ఇండైరెక్ట్గా. సో ఊసరవెల్లి మాదిరిగా రంగులు మార్చుతున్నారు. హిందూపురం బీజేపీ టికెట్ ఆశించిన స్వామీజీ పరిపూర్ణానందకు దక్కలేదు. సో దీంతో ఆయన చంద్రబాబును కలిశారు, అయినా లాభం లేకపోవడంతో నిరసన గళమెత్తారు. సో ఏపీలో వైసీపీ అధికారంలోకి రాబోతుందని తనకు స్పష్టమైన సమాచారం ఉందని, జగన్ జాతకరీత్యా 1 2 3 కలుపుకొని 123 స్థానాలు వస్తాయని కూడా తేల్చి చెప్పారు ఆయన. సో కానీ ఫలితాలు చూస్తే మాత్రం ఘోరంగా విఫలమయ్యాయి. కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కూటమి దాటికి ఫ్యాన్ రెక్కలు విరిగిపోయాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఒక్క పరిపూర్ణానంద స్వామీజీ కాదు, వైసీపీ ఆస్థాన స్వామీజీ స్వామి పరిపూర్ణానంద కూడా ప్లేట్ ఫిరాయించారు ఇప్పుడు. అయితే ఇప్పుడు జగన్కు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తున్నారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక విశాఖ కేంద్రంగా నడిపే ఆశ్రమంలో ఎక్కువగా వైసీపీ నేతలు కనిపించేవారు. సీఎం హోదాలో కొన్నిసార్లు జగన్ స్వామీజీ వద్దకు వెళ్ళి సేవలు కూడా చేసేవారు. సో మరో వైసీపీ నేత విజయసాయిరెడ్డి అయితే పాదాభివందనం కూడా చేశారు ఆయనకి. సో జగన్ ప్రభుత్వం స్వరూపానందకు ఎనలేని ప్రాధాన్యత ఇచ్చిందన్నట్టు చెప్పడంలో అసలు సందేహం లేదు. స్వరూపానంద కూడా జగన్ ఆయన ప్రభుత్వాన్ని గట్టిగా కొనియాడేవారు ప్రజల్లో ఒక నమ్మకం తీసుకురావడం కోసం. కానీ ఎన్నికల్లో జగన్కు ఓటమి ఎదురయ్యేసరికి స్వరూపానంద స్వరం మారింది, జంపటినే ప్లేట్ మార్చేశారు. ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి కూడా జగన్పై విమర్శలు చేశారు స్వరూపానంద. అయితే చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు. పైగా తాను ఎవరికీ భయపడనని ఈ వ్యాఖ్యలు చేయడం లేదని ఆయన చెప్పుకొచ్చారు. సో నేను ఎవరికీ భయపడేవాడిని కాదు, ఎప్పుడు స్వరూపానంద ఒకలాగే ఉంటాడు. చంద్రబాబు అంటే నాకు ఎప్పటి నుంచో ఎంతో గౌరవం, ఆయన చాలా పెద్దవాడు, రాష్ట్రానికి పెద్ద దిక్కుగా పరిపాలన కొనసాగాలి, ఆయన కుటుంబం బాగుండాలి, పరిపూర్ణమైన ఆయుష్తో ఉంటూ రాష్ట్రాన్ని బాగా పరిపాలించాలి. నేను చంద్రబాబును కొత్తగా పొగుడుతున్నాను అనుకోవద్దు. గతంలో కూడా మురళీమోహన్ ఎంపీగా ఉన్నప్పుడు చంద్రబాబు గెలవాలని రాజమండ్రిలో పెద్ద సభలు పెట్టి సాధువులను పిలిచి యాగం చేశాను. జగన్ తప్పులు చేస్తే ఎత్తి చూపాను. శ్రీశైలం కుంభాభిషేకం ఆపాలని చెబితే జగన్ కోర్టులకు మేనేజ్ చేసి ఆ అభిషేకం చేశారు. సో సింహాచలం తిరుమలలో తప్పులు జరిగితే నేను బయటకు వచ్చి గళం విప్పాను. నేను ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను అంటూ చెప్పుకొచ్చారు స్వరూపానంద. అయితే తాజాగా ఈ స్వామీజీ వ్యాఖ్యలను విన్న వైసీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. ఏ ఎండకు ఆ గొడుగు పట్టేటువంటి స్వామీజీలను నమ్మకుంటే మిగిలేది ఇదేనంటూ ఆవేదన చెందుతున్నారు. కాగా స్వామీజీలు వచ్చిన ఈ మార్పుపై నెటిజన్లు కూడా రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. నా వల్లే గెలిచాడు జగన్ అంటూ చెప్పుకొచ్చిన స్వామీజీకి వైసీపీ నేతలు పాదపూజ చేశారని, ఇప్పుడు ఓటమి ఎదురయ్యేసరికి స్వామీజీ తత్వం బోధపడుతుందని ఎక్కువ మంది వ్యాఖ్యానిస్తున్నారు. నిజంగా అసలు ఈ స్వామీజీల మాటలు నమ్మొచ్చా లేదో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.